నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పహల్గామ్ ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ 3 నెలలుగా జాతీయ మీడియాలో ఈ విషయంపై పెద్ద చర్చ నడుస్తోంది. అధికారంలో ఉన్న బీజేపీ ఉగ్రదాడికి సహకరించిన వారిని ఖతం చేశామని ప్రకటించింది. ఆపరేషన్ సింధూర్ లక్ష్యం పూర్తయిందని చెప్పింది. కానీ కాంగ్రెస్ మాత్రం యుద్ధం ఎందుకు ఆపారంటూ కొత్త స్ట్రాటజీతో బీజేపీని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించింది. ఇక్కడ ఓ విషయం మాట్లాడుకోవాలి. అసలు మన వారిపై యుద్ధమే చేయలేదు. పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉంటున్న ఇండ్లు, వారి ట్రైనింగ్ క్యాంపులపై రాకెట్లతో దాడి చేశారు. 22 నిమిషాల్లో ఆపరేషన్ సింధూర్ పూర్తయింది. అదంతా జరిగింది ఒక్క నైట్ మాత్రమే. అక్కడి మిలిటరీ పైన కానీ ప్రజలపై కానీ ఎక్కడ ఒక్క బ్లాస్ట్ కాలేదు. లొకేషన్ను ట్రేస్ చేసి పకడ్బందీగా ప్లాన్ చేసి టాస్క్ కంప్లీట్ చేశారు. ఇదే విషయాన్ని మన Indian security force press meet పెట్టి మరీ చెప్పారు. పహల్గామ్ దాడికి పాల్పడ్డ వారిని, వారికి హెల్ప్ చేసిన వారే తమ టార్గెట్ అని అవి పూర్తి చేశామన్నారు. ఎక్కడా కూడా పాకిస్తాన్తో వార్ చేస్తున్నామని చెప్పనే లేదు. కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం యుద్ధం ఎందుకు ఆపారంటూ రిపీటెడ్గా ఇదే క్వశ్చన్ అడుగుతూ వచ్చింది. అసలు కాంగ్రెస్ పార్టీకి పహల్గామా ఉగ్రవాదులు లేదా పహల్గామా ఉగ్రదాడి చేసిన వారు చనిపోవడం ఇష్టం లేదా, లేక పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ క్యాంపులపై మన సెక్యూరిటీ ఫోర్సెస్ దాడి చేయడం ఇష్టం లేదా? కొన్ని ఇష్యూస్ను చూస్తే ఇట్టే అర్థమైపోతుంది. ఆపరేషన్ సింధూర్ జరిగిన వెంటనే పహల్గామ్లో టూరిస్టులను కాల్చి చంపిన వారిని పట్టుకోలేదని క్రిటిసైజ్ చేశారు. పార్లమెంట్లో ఆపరేషన్ సింధూర్ పై చర్చ జరుగుతున్న సమయంలో ఆపరేషన్ మహాదేవ్ చేపట్టి ముగ్గురు టెర్రరిస్టులను ఆర్మీ లేపేసింది. loksabhaలో ఇదే విషయాన్ని కేంద్ర హోంమంత్రి అమిత్ షా చెప్పారు. అయితే అంతకుముందు అమిత్ షా ఏం చేశాడు అనేది ఎవ్వరికీ తెలియదు. జూన్ 28న సోమవారం రోజు loksabhaలో ఆపరేషన్ సింధూర్ టాపిక్ పై చర్చ జరిగింది. ఆ రోజు అర్ధరాత్రి 12:51 వరకు loksabha జరిగింది. చర్చ జరుగుతున్నంతసేపు loksabhaలోనే ఉన్నారు అమిత్ షా. మరుసటి రోజైన మంగళవారం ఇదే టాపిక్ పై అమిత్ షా ప్రసంగం ఉంది. అయితే సోమవారమే మన ఆర్మీ పహల్గామా ఉగ్రవాదుల్ని కాల్చి చంపారు. శ్రీనగర్లో మహాదేవ్ ఆపరేషన్లో ముగ్గురు ఉగ్రవాదులను చంపేశారు. పహల్గామ్ టెర్రరిస్టులను చంపేసినట్లుగా అమిత్ షాకు ఆఫీసర్లు చెప్పారు. లేట్ నైట్ వరకు loksabhaలోనే ఉన్న అమిత్ షా ఆ వెంటనే శ్రీనగర్లో చనిపోయింది పహల్గామ్ ఉగ్రవాదులేనా కాదా అనేది తెలుసుకునేందుకు ఎప్పటికప్పుడు అమిత్ షా రాత్రంతా ఆఫీసర్లతో మీటింగ్లో ఉన్నారు. ఫోన్లలో మాట్లాడారు, కొన్నిసార్లు వీడియో కాల్స్ ద్వారా మాట్లాడారు. పార్లమెంట్లోకి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలన్న ఇంటెన్షన్తో రాత్రంతా అదే పనిలో ఉన్నారు అమిత్ షా. చండీగఢ్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీలతో మాట్లాడి అక్కడ చనిపోయింది పహల్గామా టెర్రరిస్టులా కాదా అనే దానిపై ఫోన్ వీడియో కాల్స్ చేశారు. బుల్లెట్ కేజింగ్లు, రైఫిల్స్ ఆఫీసర్స్ చెక్ చేశారు. ఓవైపు టెస్టులు జరుగుతుండగానే ఇంకోవైపు అమిత్ షా కాల్స్ చేసి తెలుసుకుంటూనే ఉన్నారు. ఇలా మంగళవారం ఉదయం 5 గంటల వరకు టెక్నీషియన్స్ తో మాట్లాడి చివరికి అక్కడ చనిపోయింది పహల్గామా టెర్రరిస్టులే అని కన్ఫర్మేషన్ వచ్చాయి.
కేవలం కొన్ని గంటలు మాత్రమే రెస్ట్ తీసుకొని వెంటనే parliament కు వచ్చారు. అది బీజేపీ నాయకులు ఉన్న కమిట్మెంట్. పహల్గామా టెర్రరిస్టులను ఎందుకు చంపలేదని ఇన్ని రోజులు క్వశ్చన్ చేసిన వారికి మాట్లాడేందుకు మాట లేకుండా చేశారు. ఇంకేముంది, అక్కడ చనిపోయింది పహల్గామా టెర్రరిస్టులే అని, వారు పాకిస్తానీలేనని ఏంటి గ్యారంటీ అని క్వశ్చన్ చేయడం స్టార్ట్ చేశారు. ఈ క్వశ్చన్ చేసింది ఎవరో కాదు, గతంలో మనకు హోమ్ మినిస్టర్ గా పనిచేసిన చిదంబరం. ఆయనకి అమిత్ షా తన స్టైల్లో ఆన్సర్ ఇచ్చారు. వారికి టెర్రరిస్టులు చనిపోవడం ఇష్టం లేదనుకుంటా, అందులోనూ వారంతా ఒక్క రిలీజియన్ కి చెందిన వారు కాబట్టి ఇండి కూటమి నేతలు ఇబ్బంది పడుతున్నారని కౌంటర్ ఇచ్చేశారు. శ్రీనగర్ లో చనిపోయింది పహల్గామ్ ఉగ్రవాదులేనని ప్రకటించారు. 6 సైంటిస్టులు క్రాస్ చెక్ చేసి చెప్పారన్నారు. పహల్గామాలో ఉపయోగించిన బుల్లెట్లు, గన్స్ అవేనని ఎక్స్పర్ట్స్ నిర్ధారించారని పేర్కొన్నారు. 100% ఫోరెన్సిక్ ల్యాబ్ లో సైంటిఫిక్ గా చెక్ చేసిన తర్వాతే తాను ఓకే చేశానని ప్రకటించారు. టెర్రరిస్టుల దగ్గర పాకిస్తాన్ ఓటర్ ఐడి కార్డులు కూడా ఉన్నాయని తెలిపారు. ఇంతకంటే ఏం ప్రూఫ్ కావాలంటూ విపక్షాలను అమిత్ షా ప్రశ్నించారు. ఇదిలా ఉంటే ఎప్పుడూ parliament లో మాట్లాడని priyankagandhi సైతం ఈ ఇష్యూపై loksabha లో మాట్లాడింది. భారత్ పాక్ల మధ్య సిస్ఫైర్ ను ప్రకటనను అమెరికా అధ్యక్షుడు చేయడం మన ప్రధానమంత్రి ఇర్రెస్పాన్సిబిలిటీ అని అన్నారు. శత్రువులు ఎక్కడికి వెళ్ళలేని సమయంలో యుద్ధాన్ని ఎందుకు ఆపారో అమిత్ షా సమాధానం చెప్పలేదని క్వశ్చన్ చేసింది. ఎవరి ఒత్తిడి వల్ల సిస్ఫైర్ కు ఒప్పుకుంటున్నారని సమాజ్వాదీ పార్టీ చీఫ్ అఖిలేష్ యాదవ్ సైతం సేమ్ క్వశ్చన్ వేశారు. ఇష్యూపై ఇండియన్ గవర్నమెంట్ తో పాటు ఫారెన్ అఫైర్స్ మినిస్టర్ ఎన్నిసార్లు చెప్పినా ట్రంప్ మాటనే parliament లో మాట్లాడుతున్నారు. చివరికి ప్రైమ్ మినిస్టర్ మోడీ loksabha లో ప్రకటించారు, ఎవరో చెప్తే సిస్ఫైర్ కి ఇండియా ఒప్పుకోలేదని, పాకిస్తాన్ ఫోన్ చేసి అడుక్కుంటేనే మనం ఆపామనే విషయాన్ని చెప్పారు. మోడీ గంటన్నర మాట్లాడితే ట్రంప్ పేరు ఎందుకు చెప్పలేదని మరో క్వశ్చన్ రైజ్ చేశారు rahulgandhi. సో వీరికి కావాల్సింది పాలిటిక్స్, అంతేకాని నేషనల్ సెక్యూరిటీపై కొంచెం కూడా కర్టసీ ఉండదు. వీరందరిది ఒక పిచ్ అయితే అదే పార్టీలో ఉన్న మరో ఎంపీ ప్రణీతా సుశీల్ కుమార్ షిండే చేసిన కామెంట్స్ రచ్చకు దారితీశాయి. ఆపరేషన్ సింధూర్ అనేది ఏం జరగలేదని, అదంతా ప్రభుత్వం చేస్తున్న తమాషా అని చెప్పింది. బీజేపీ గవర్నమెంట్ ని విమర్శించాలని అనుకుని డైరెక్ట్ మన ఆర్మీ పైనే ఎలిగేషన్స్ వేసింది. ఆపరేషన్ సింధూర్ ఎలా జరిగింది, ఏ ఏ టెర్రరిస్ట్ క్యాంపులను మనం పేల్చివేశాం, ఎంతమంది టెర్రరిస్టులు చనిపోయారని శాటిలైట్ ఇమేజ్లతో వీడియోలు చూపించి మరీ ప్రెస్ మీట్ పెట్టారు ఆర్మీ అఫీషియల్స్. దేశ ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ఆర్మీ అఫీషియల్స్ చెప్పిన దాన్ని కూడా పట్టించుకోకుండా అడ్డగోలుగా మాట్లాడింది. కనీసం ఏ ఒక్క కాంగ్రెస్ ఎంపీ కూడా ఆమెను అడ్డుకోలేదు. ఇక్కడే అర్థమైపోయింది కాంగ్రెస్ పార్టీకి ఆర్మీ పైన ఎంత ట్రస్ట్ ఉందనేది. ఆపరేషన్ సింధూర్ విషయంలో ఇండియా అలయన్స్ విడిపోయిందనే చెప్పుకోవచ్చు. కేవలం కాంగ్రెస్, ఎస్పీ, తృణమూల్ కాంగ్రెస్ ఎంపీలు మాత్రమే ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ మహాదేవ్ పై క్వశ్చన్ చేశారు. అపోజిషన్ పార్టీలు parliament లో మాట్లాడినా ఎక్కడ నేషనల్ సెక్యూరిటీ ఇండియన్ గవర్నమెంట్ కి వ్యతిరేకంగా ట్రంప్ పాకిస్తాన్ కి అనుకూలంగా మాట్లాడలేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీలు ఇద్దరిని ఆపరేషన్ సింధూర్ పై చర్చకు దూరం పెట్టాయి. మనీష్ తివారీ తాను భారత్ వైపే మాట్లాడతానని పోస్ట్ చేశారు. ఆపరేషన్ సింధూర్ పై జరిగే చర్చలో తమను ఎందుకు దూరం పెట్టారనే దానిపై ఓ పేపర్ రాసి ఆర్టికల్ని కోట్ చేస్తూ తివారీ ఎక్స్లో ఇలా రాశారు. దానికి పురబ్ ఔర్ పశ్చిమ్ అనే బాలీవుడ్ సినిమాలోని ప్యాట్రియాటిక్ సాంగ్లో కొన్ని వ్యాఖ్యలను జోడించారు. ఇక ఆపరేషన్ సింధూర్ పై జరిగే చర్చలో తరూర్ ఉండాలని కాంగ్రెస్ కోరిందని, అయితే పార్టీ చెప్పిన విధంగా మాట్లాడాలని కోరిందట. కానీ దీనికి ఆయన నిరాకరించాడట. దీనిపై రిపోర్టర్లు క్వశ్చన్ చేస్తే మౌనవ్రతం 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 అంటూ తరూర్ ఆన్సర్ చేశారు. ఆపరేషన్ సింధూర్ పై ప్రపంచ దేశాలకు మన వాయిస్ వినిపించేందుకు కొన్ని టీంలు వెళ్ళాయి. వాటిలో శశి తరూర్, మనీష్ తివారీ, అసదుద్దీన్, సుప్రియా సులే, కనిమొళి వంటి నేతలున్నారు. వీరంతా పొద్దులు లేస్తే బీజేపీ గవర్నమెంట్ ని తిట్టేవాళ్లే. అయినా కూడా వీరిని పంపించింది మన గవర్నమెంట్. కారణం వీరిలో కొంతైనా దేశభక్తి ఉందని మోదీ ప్రభుత్వం నమ్మింది కాబట్టి. కాంగ్రెస్ పంపించిన లిస్టులోని వారు కాకుండా భారత్ వాయిస్ వినిపించే వారిని పంపించారు. అందులో మోడీ సక్సెస్ అయ్యారు. శశి తరూర్, మనీష్ తివారీలు చేసిన పనికి కాంగ్రెస్ మింగలేక కక్కలేక ఉండిపోయింది. ఆపరేషన్ సింధూర్ పై శశి తరూర్, మనీష్ తివారీ వద్ద క్లాసులు తీసుకోవాలని rahulgandhi & కోకి కౌంటర్ ఇస్తున్నారు. సో ఇప్పటికైనా రాహుల్ బాబా మారతాడా లేదా వేచి చూడాలి. మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుందనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఆర్థికంగా సపోర్ట్ చేయడానికి సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.